భూపాలపల్లి మున్సిపాలిటీలోని ఓపెన్ కాస్ట్ టూ ప్రభావిత గడ్డిగాని పల్లిలోని గ్రామస్తులు నిర్మించుకున్న ఇళ్లను సింగరేణి అధికారులు కూల్చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి పోలీసులు యంత్రాల సహాయంతో ఇళ్లను నేలమట్టం చేశారని యజమానులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వారు మాట్లాడుతూ ఓసీ టూ ప్రాజెక్టు కింద తమ గ్రామాన్ని సింగరేణి యాజమాన్యం స్వాధీనం చేసుకుందని, పరిహారం కూడా పూర్తి స్థాయిలో అందలేదని చెప్పారు. తమ గ్రామాన్ని వేరే చోటుకు తరలించే ఒప్పందం కూడా జరిగిందని తెలిపారు.
భర్త చనిపోయిండు. నా పిల్లలు ఉండి ఈడ మాకు పిల్లలకు పెండిళ్ళు అయినాయి. వాళ్ళు ఉండటానికి ఇండ్లు లేక ఇల్లు కట్టుకుంటే కూల్చేసిండు. రాత్రి వచ్చి పోలీసు వాళ్ళు, సింగరేణి వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కూల్చేసిండు ఇండ్లని. కూల్చేసిన మూలే మేము నాకు నష్టం ఉండాలి కదా, నష్టం కట్ట కట్టియాలి సార్. మీరు నాకు ఇక భయానికి ఏమి ఇళ్ళని చూసి భయానికి ఏమీ మాట్లాడతలేరు. నాకు నా భర్త చనిపోయిండు మొన్న, నేను మూడు నాలుగు నెలలు అవుతుంది, ఏం మాట్లాడతలేదు సార్. నాకు నా పిల్లలకు నష్టము కట్టియాలి. మా భూములు పోతే పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యంది మాత్రం మేము ఊరు నీయం సారు. పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, మా భూములకు రేటు పెరగాలి. రేటు పెరగంది మాత్రం మేము ఇడికి తరలము, మేము ఓసికి ఇయ్యము, ఓసికి కాడ టెంట్ వేసుకొని ఉంటాం సార్. మేము ఎప్పటి నుంచో మా భూములు వందల ఎకరాలు ఇచ్చినాము సింగరేణికు. మాకు ఏం పిల్లలకి ఏం అవకాశం లేకుండా మేము ఉత్తగానే ఇట్లా కూలినాలు చేసుకొని బతుకుతున్నాం సార్. ఉద్యోగాలు ఇవ్వాలి, మా భూములకు రేటు పెరగాలి. రేటు పెరగంది మాత్రం మేము ఇడికి తరలము, మేము ఓసికి ఇయ్యము, ఓసికి కాడ టెంట్ వేసుకొని ఉంటాం సార్. మేము ఎప్పటి నుంచో మా భూములు వందల ఎకరాలు ఇచ్చినాము సింగరేణికు. మాకు ఏం పిల్లలకి ఏం అవకాశం లేకుండా మేము ఉత్తగానే ఇట్లా కూలినాలు చేసుకొని బతుకుతున్నాం సార్. మాకేం లేదు, మేము తినేటానికి ఏం లేక మా పిల్లలు అంగాలారుతారు. ఇక్కడ ఇల్లు వేసుకుంటే రాత్రి రాత్రి వచ్చి మేము.
బంద్ చేయడం జరిగింది. బంద్ చేసిన సందర్భంలో కూడా చాలామంది అధికారులు, నాయకులు వచ్చి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదు. ఈ క్రమంలోనే మొన్న ఒక రెండు మూడు నెలల కింద ఎడ్ల కొట్టాలు కానీ మాకు ఏదైతే మా ఊరు విలేజ్ బౌండరీ ఇరు ముప్పై ఎనిమిది ఎకరాలు తీసుకుంటామని మాకు గెజిట్ చేశారు. ఆ ముప్పై ఎనిమిది ఎకరాలు కాకుండా బయట ఇంకా మాకు ల్యాండ్ ఉంది, మా పట్ట భూమి, మా సొంత భూమి, మా ఊరుకు సంబంధించింది. దాంట్లో ఎడ్ల కొట్టాలని, గొడ్ల కొట్టాలని, ఏదైనా పెళ్లి చేసుకుంటే కూడా ఉండడానికి ఒక యాభై అరవై ఇండ్లు ఈ మధ్యకాలంలో ఐదారు నెలల కింద వేసుకోవడం జరిగింది. ఇది ఇన్లీగల్గా కట్టారని, దీనికి మీకు హక్కు లేదని, మీరు కట్టడం హక్కు లేదని పూర్తిగా సింగరేణి వారు వారు పోలీసు బందోబస్తుని వచ్చి మా యొక్క ఎస్సీ విలేజ్ మీద రెండు వందల మంది పోలీసు బెటాలియన్ పట్టుకొచ్చి రాత్రికి రాత్రి నేలమట్టం చేయడం ఇది ఎంత ఎంతవరకు సమంజసమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు చూస్తున్నారు పూర్తిగా నేలమట్టం, అసలు కనీసం ఆ ఇల్లుకు సంబంధించింది ఏది కూడా అక్కరకు రాకుండా పూర్తిగా నేలమట్టం చేసిపోవడం జరిగింది. ఏ మా మా పట్ట భూములలో మేము కట్టుకునే హక్కు మాకు లేదా?
లేదంటే మేము గవర్నమెంట్ భూములలో కట్టుకుంటున్నామా? ఈ యొక్క మున్సిపాలిటీ పట్టణాన్ని చూస్తే, జిల్లాని చూస్తే గవర్నమెంట్ భూములలో దర్జాగా గుంజుకొని కట్టుకున్న పరిస్థితులు ఎన్నో కనబడతాయి. అలాంటి ఇడిచిపెట్టి మా పట్ట భూములలో మేము సొంతగా ఇల్లు నిర్మించుకుంటే ఇది మీకు హక్కు లేదు, మీరు కట్టడానికి వీలు లేదు అని దౌర్జన్యంగా మా మీద పడి రాత్రికి రాత్రి నేలమట్టం చేయడం ఇది ఎంతవరకు సమంజసమని ఈ యొక్క మీ మీ ద్వారా ఈ సమాజానికి కానీ, అదేవిధంగా ఈ యొక్క పరిష్కారాన్ని మన జిల్లా కలెక్టర్ గారు కానీ, మన ఎంఏ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేక చొరవ చూపి దీనికి ఖచ్చితంగా మాకు నష్టపరిహారం ఇచ్చే విధంగా ఖచ్చితంగా కట్టుకుంటాం మేము ఇల్లు. ఎందుకు కట్టుకోకూడదు?